హలో అండి, welcome to my channel. ఈరోజు నేను చేసే రెసిపీ మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ అంటే చాలామంది కుక్కర్లోనే వేసుకొని వండుకుంటారు కదా. కుక్కర్లో కంటే మనం ఇలా వండుకుంటేనే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. కుక్కర్లో వండుకుంటే అంత టేస్ట్ ఉండదు. మనం అన్నీ ఫ్రై చేసుకుని ఇలా వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అది నేను ఎలా చేశాను అనేది వీడియోలోకి వెళ్ళి చూపించేస్తాను. ఒక పావు కిలో మటన్ తీసుకుని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను నేను. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్టు కారం ఎక్కువ వేసుకుంటే మటన్ బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. అవి వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేవాలి. ఇలా మిక్స్ చేసేసి నేనైతే పక్కకు పెట్టుకున్నాను. 5 నిమిషాలు అలా వదిలేస్తే దానికి బాగా కారం పడుతుంది. అలాగే నేను ఇందులో జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, వెల్లుల్లిపాయ ఆకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని నేనైతే ఫ్రై చేసుకున్నాను. ఒక 4 వరకు నేను మిరియాలు కూడా వేసాను. ఆ మిరియాలు అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చుకొని వేసుకోవాలి. అవి 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు గ్రేవీ బాగా వస్తుందండి. ఇలా ఉల్లిపాయలు బాగా కలర్ చేంజ్ అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మటన్ కూడా ఇందులో వేసుకొని ఇది బాగా మిక్స్ చేసేవ్వాలి. ఇలా పైనుంచి అంతా కలుపుతూ ఉండాలి. అది మిక్స్ అయ్యేంత వరకు ఇలా కలపాలి. ఇలా బాగా కలిపేసాను కదండి. ఇప్పుడు నేను ఒక టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు అది మూత పెట్టేసి మనం వాటర్ కూడా వేయవసరం లేదండి. టమాటా వాటర్ దిగేంత వరకు ఉడికించుకుందాం. ఇలా టమాటా వాటర్ కూడా అంతా దిగిపోయింది మటన్లోది అన్నీ. ఇలా వాటర్తోనే సగం ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ వేసుకుందాం. మీకు సరిపోదు అనుకుంటే ఇంకో కప్పు వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా చాలా వరకు మటన్ అయితే ఉడికిపోయిందండి. ఆ ఒక్క కప్పు వాటర్తోనే ఇంక మొత్తం ఉడికిపోతుంది. చూసారు కదా, మటన్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా ఉడికించుకోవాలి.
ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మటన్ చాలా బాగా ఉడుకుతుంది, ఉడకదని అనుకోకండి. చూడండి, ఇప్పుడు నేనైతే దీన్ని అయితే విరిచి చూస్తాను. చూడండి, ఒక ముక్కను పట్టుకొని ఇలా విరిచి చూడండి మీరు, చాలా బాగా ఉడికింది కదండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye friends.